హలో అండి, welcome back to my channel Holi Dreams. ఇలా అని ఎన్ని రోజులు అయిందండి. Really really I miss you guys. ఇప్పుడైతే నాకు బాగా ఆకలిగా ఉంది. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉందాం. ఓకే, ఫస్ట్ రైస్ పెట్టుకుని తెల్లటి మల్లె పువ్వు లాంటి రైస్ అనమాట. మేము యాక్చువల్లీ బ్రౌన్ రైస్, బట్ ఈ రైస్ చూడంగానే నాకు అలా నోరూరిపోతూ ఉంటుంది. కాలీఫ్లవర్ పచ్చడి, చింతకాయ తొక్కు, అల్లం పచ్చడి, టొమాటో ములక్కాయ పచ్చడి. ములక్కాయ ఎక్కడన్నా అడగండి ప్లీజ్. అండ్ ఇప్పుడు చికెన్ పచ్చడి, ఇది ఫేవరెట్ ఫేవరెట్ ఆవకాయ పచ్చడి అండి. మన ఆంధ్ర వాళ్ళు ప్రాణం ఇచ్చేస్తాం కదండి ఆవకాయ అంటే. అండ్ ఇది కారపొళ్ళు కూడా వేసుకుంటున్నా. ఇదేంటి పచ్చళ్ళే అంది కదా, కారపొళ్ళు ఎందుకు వేసుకుంటున్నా అని మాత్రం అడగండి. సో కొంచెం వేసుకోవాలనిపించింది అలా అనమాట. బట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇప్పుడు నెయ్యి అండి. నెయ్యి స్వచ్ఛమైన ఆవు నెయ్యి మా ఫామ్లోనే తయారైంది. బై the way form అన్నాను కదా, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను రాబోయే వీడియోస్లో చెప్తాను. నేను ఇలా ఎందుకు చూపించాను అంటే నాకైతే మల్లె పువ్వులా అనిపించిందండి. ఏంటో మధ్యలో అన్నం, చుట్టూరా అది ఒక ఫ్లవర్లా అనిపించిందండి. ఇవన్నీ కూడా ఎందుకు చూపిస్తున్నాను అంటే ఏదో వీడియో కోసం, ప్రెజెంటేషన్ కోసం అలా మధ్యలో పెట్టి తీస్తాం కానీ చుట్టుపక్కల చూసారా అండి, అంత మెస్ ఉంటుంది. ఈ ఒక్క ఫుడ్ వీడియో కాదండి, ఫుడ్కి ఎక్కువ అవుతుంది మేబీ నాకు తెలిసి. బట్ మిగతా అన్ని వీడియోస్ కూడా ఇంతే. బట్టలు చూపిస్తే బట్టలు రూమ్ అంతా పడిపోతూ ఉంటాయి. సో అంత మెస్సీ అవుతుంది ఏదైనా ఒక వీడియో అంత ప్రెజెంటబుల్గా తీయాలి అంటే. ఇంకా హై రేంజ్లో తీసే వీడియోస్ అలా ఇంకా ఇంకా కష్టం ఉంటుంది అనుకోండి. అండ్ బై the way మనం ఫుడ్లోకి వచ్చేద్దాం. ఫస్ట్ అయితే నేను చికెన్ పికిల్తో స్టార్ట్ చేశానండి. ఇది రీసెంట్గా మా పెద్దమ్మ పట్టించారు. సో అది లెమన్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నిజంగా ఎంత యమ్మీగా ఉందో. టూ డేస్ బ్యాకే పట్టారంట. అది ముక్క కూడా చక్కగా ఊరి ఎంత బాగుందో. జనరల్గా మనకి చికెన్ పచ్చళ్ళు అంటే చిన్న చిన్న ముక్కలు వస్తాయి కదా, బట్ పెద్దమ్మ ప్రేమతో ఏమో పెద్ద పెద్ద ముక్కలు వేసి పట్టారనమాట. చాలా బాగుంది. నవలడానికి కొంచెం కష్టమైంది కానీ trust me, yummy yummy taste. And next లైన్లో వచ్చేద్దామండి. ఓకే, కాలీఫ్లవర్ పచ్చడిలోకి వెళ్ళిపోతున్నా. సో కాలీఫ్లవర్ అయితే భలే ఉంటుంది కదండి. మధ్య మధ్యలో ముక్కలు తగులుతూ అబ్బబ్బబ్బబ్బా, ఆ ముక్కలే యమ్మీగా ఉంటాయండి. నా నాకైతే ముద్దకు ఒక ముక్క కంపల్సరీ ఉండాల్సిందేనండి. అవును కదూ, మీకు కూడా అంతేనా? సో ఇలా ముక్కలు పెట్టేసుకొని చక్కగా ముక్కలు తగులుతూ కర్ర కర్రమని ఎంత యమ్మీగా అనిపించిందో నాకైతే టేస్ట్ చాలా బాగుంది. సో దీంట్లో కూడా లెమన్ ఉంటుంది కాబట్టి ఆ పులుపు నాకు అలా నోటికి తెలుస్తూనే ఉందన్నమాట. సో ఇది కూడా తిట్టంగా కొంచెం అన్నంలో కలుపుకొని చక్కగా తినేసాను. అండ్ నెక్స్ట్ చింతకాయ పచ్చడికి వచ్చేసరికి ఉందండి, నా నోరంతా ఒక రకంగా అయిపోయిందనమాట. యాక్చువల్లీ ఈ రెండు పచ్చళ్ళు తిన్నాను కదా, చింతకాయ పచ్చడి యాక్చువల్లీ ఫస్ట్ తినాల్సింది అనుకుంటా నే నాకు అనిపించింది. అది చింతకాయ వగరు అన్నీ కూడా నాకు ఆ పచ్చడిలో తెలిసిందండి. అండ్ కొంచెం నెయ్యి వేసుకున్నా కాబట్టి కారం అయితే తక్కువగానే అనిపించింది, బట్ స్టిల్ చాలా యమ్మీగా ఉంది. చింతకాయ పచ్చడి ఎప్పుడైనా మనం విడిగానే తినాలండి, ఇలా పచ్చళ్ళు అయితే మిక్స్ చేసుకోకూడదు. నాకైతే అది అర్థమైంది. అండ్ నెక్స్ట్ ఈ అల్లం పచ్చడి.
బేసిక్గా నాకు అసలు అల్లం పచ్చడి అస్సలు ఇష్టం ఉండదండి. మా బాబు, మా హస్బెండ్ ఫేవరెట్ ఫేవరెట్ అల్లం పచ్చడి అనమాట. సో వాడి కోసం ఒక ముద్ద తినేసాను అనమాట అలా. ఓకే ఓకే ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది రీసెంట్గా అమ్మమ్మ పట్టారా పెద్దమ్మ పట్టారా మమ్మీ పంపించిందా అనేది నాకు గుర్తులేదు. సో it's okay, చాలా బాగుంది అల్లం పచ్చడి. అండ్ నెక్స్ట్ టొమాటో ములక్కాయ పచ్చడి. ఇది మా అత్తగారి ఫేవరెట్ పచ్చడి అండి. సో బట్ ములక్కాయ ముక్కలు కొంచెం తక్కువైనాయి. రీసెంట్గా అమ్మమ్మ ఇంటికి వచ్చారనమాట. సో పట్టారు కొన్ని పచ్చళ్ళు. ఇది ఉసిరికాయ కూడా పట్టారు. బట్ నాకు ఉసిరికాయ అంత అనిపించలేదు. అండ్ that బయట లేదనమాట, ఫ్రిడ్జ్లో ఉందని చెప్పి తీసుకోలే. సో ఈ టమాటా పచ్చడి అయితే చాలా చాలా బాగా కుదిరిందండి, చాలా బాగుంది. యాక్చువల్లీ మా నాయనమ్మని I miss I miss her. తను ఉన్నప్పుడు అన్ని పచ్చళ్ళు పట్టేది. టమాటా పచ్చడి నా చిన్నప్పటి నుంచి నాయనమ్మ చేత్తో తింటూ ఉన్నా కదా, చాలా బాగుండేది. It's okay. And next ఆవకాయ పచ్చడి అండి. ఓ my God, మీకు తెలుసు కదా అసలు ఆవకాయ చూస్తే అమ్మ ఆవకాయ అసలు నిజంగా అలా పెట్టినందుకు హ్యాండ్స్ ఆఫ్ అండి. నిజంగా దట్టు కరెక్ట్గా సూట్ అవుతుంది అమ్మ ఆవకాయ అనేది. సో మన ఆంధ్ర వాళ్ళం అన్నం లేకపోయినా ఉండొచ్చు కానీ ఆవకాయ లేకుండా ఉండలేము అని అంటారు చూసారా. ఉట్టి ముక్కలు కడుక్కొని కూడా హ్యాపీగా తినేస్తాం కదా, అంత అంత ఇష్టం అనమాట నాకు. బేసిక్గా కొంతమంది అలవాటు ఏంటంటే ముక్కని పెరుగన్నంలో నంచుకుని తింటారు. నాకైతే పచ్చడి అన్నంతోనే తినేస్తూ ఉంటానండి ముక్కని. సో నాకు ఆ టేస్ట్ అంతా కూడా అలా వెళ్ళిపోవాలన్నమాట, నాకు నా అలవాటు అది. సో మీకు మీలో మీకు ఎంతమందికి అలవాటు ఉందో నాతో కామెంట్ చేయండి. సో నాలాగా ఇంకెంతమంది ఉన్నారు అనేది నాకు అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ కారపొడికి వచ్చేసాం. ఇది కరివేపాకు కారపొడి. యాక్చువల్లీ పిల్లల కోసమే కొట్టించాను, బట్ వాళ్ళకి మాత్రం అస్సలు పెట్టట్లేదు, మర్చిపోతూ ఉంటా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వేరుశనగ కారపొడి. ఇది రీసెంట్గా మా అత్తగారు తీసుకొని వచ్చారండి. ఎవరో పచ్చళ్ళు పడుతున్నారు అమ్ముతున్నారు అంటే తీసుకొని వచ్చారు. ఓకే టేస్ట్ అనిపించింది ఫ్రాంక్గా చెప్పాలి అంటే. అండ్ నెక్స్ట్ అమ్మయ్య అనిపించిందండి నిజంగా. ఇన్ని పచ్చళ్ళు ఒకేసారి తినడం చాలా కష్టం. లాస్ట్లో వెల్లుల్లిపాయ అస్సలు వదిలిబుద్ధి అవ్వలేదండి, అమ్మయ్య అడ్డాన్ని అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇన్ని పచ్చళ్ళు తిన్నాక మనిషి అన్నవాడికి వేడి చేయకుండా ఉంటుందా చెప్పండి. సో అందుకే లోటాడు మజ్జిగ కలుపుకొని హ్యాపీగా వాటర్ పోసేసుకొని లోటా నిండా కలుపుకొని హ్యాపీగా తాగేశానండి నేను. ఆ మంటకి ఆ నోరు నిజంగా అన్ని తిన్న తర్వాత నాకు అసలు నోరు టేస్ట్ కూడా అర్థం అవ్వలేదండి. మజ్జిగ తాగేసాక అమ్మయ్య సెట్ అయ్యాను అనుకున్నాను. ఇదంతా చూసి మీకు కూడా పచ్చడి తినాలనిపిస్తుంది కదూ, నాకు తెలుసండి. సో వెళ్ళిపోయి హ్యాపీగా ఇవాళ లంచ్లోకి మీకు ఏ పచ్చడి ఏ కారపొడి కావాలంటే అది హ్యాపీగా నెయ్యి వేసుకుని చక్కగా తినేయండి, ఓకేనా? వెళ్ళేటప్పుడు నాకు ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదండి, ప్లీజ్.